ఆర్గానిక్ ఏది బియ్యం పొట్టుతోటి తవుడుతోటి ఏం చేస్తారు? మనం ఏం చేస్తామంటే బర్రెలకు వేస్తాం. మరి దాని బీపీ, షుగర్, థైరాయిడ్ వస్తుందా బర్రెకు? మంచి పాలు ఇస్తుంది అది. ఆ పాలు మనం తాగితే నిద్ర వస్తుంది కదా. మనం ఏం చేస్తున్నాం? పడేయాల్సిన పిప్పిని వండుకొని తింటున్నాం. బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ఇంత లావు అవుతున్నాం. అవునా కదా? ఏ సార్ నో? అట్లా మరి ఈ ప్రోడక్ట్లు వాడితే మనకు ఆరోగ్యం వస్తుంది అన్నది ఇది కొత్తగా తీసిన లేటెస్ట్ ఏం కాదు. మరి పాతవి మళ్ళీ రీసైక్లింగ్ జరిగి మన దాకా వస్తుంది. ఎందుకు అంటే 40 ఏళ్ళు, 50 ఏళ్ళకి చచ్చేటోడు 80 ఏళ్ళు లైఫ్ స్పాన్. అసలు మనిషి బతకాలంటే 100 ఏళ్ళు బతికినోడు కూడా ఉండు. మా అమ్మ వాళ్ళ అమ్మ లేదు కానీ వాళ్ళ అమ్మ ఉంది ముసలిది. ఇప్పుడు 100, సారీ, 102 ఇయర్స్ ఉంది ముసలామె, గట్టిగా ఉంది. కళ్ళ ఇప్పుడు ఇంకా సూదుల దారం పెడుతుంది. నేను కూడా పెట్టా. ఎందుకే మీరు వేస్ట్ మొన్నలు అన్నట్టు ఇట్లా కామెంట్ చేస్తుంటది అనమాట. మరి ఎందుకు? మనకన్నా మంచి ఫుడ్ తిన్నారు వాళ్ళు. ఏముంది మేడం, వాళ్ళు తిన్నదే ఆరోగ్యంగా తిన్నారు, మంచి ఫుడ్ తిన్నారు, ఎలాంటి కెమికల్ లేని ఫుడ్ తిన్నారు, అందుకనే హెల్తీగా ఉన్నారు. మరి చూడు, మన అమ్మ ఉన్నట్టు మనం లేము, మన ఉన్నట్టు మన పిల్లలు లేరు. మరి ఎప్పుడో 14-15 ఏళ్ళకు మెచ్యూర్డ్ కావాల్సిన పిల్లలు 8-9 ఏళ్ళకే అవుతారు. ఎందుకు? ఎప్పుడైనా ఆలోచించినామా? ఏమో టైం బ్యాడ్ ఉంది, ఏం చేస్తాం, అలా కర్మ బాగలేదు అయ్యింది అనుకుంటాం. నేను కూడా అట్లా అనుకున్నా, మా పాప కూడా అయింది 10 క్రాస్ కాగానే 11 ఇయర్స్కి. బాధ అనిపిస్తుందా అనిపించదా? అందరం పేరెంట్స్ ఉన్నాం సార్, తప్పుగా అనుకోవద్దు. ఇక్కడ అందరం ఉన్నాం, అన్న చెల్లెళ్ళు, అన్నయ్యలు అందరూ. మరి అట్లాంటి బాధ ఒక చిన్న పిల్ల నెల నెలకు ప్రాబ్లం పడుతుంటే బాధ అనిపిస్తుందా అనిపించదా? మరి ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే just change your shop, change your life. No investment, no boss, no time, nothing. బాగుందా బాగాలేదా? జస్ట్ అక్కడ కొనాల్సింది ఏందో పక్కన పడేసి ఆధార్ కార్డు లింక్ చేసుకోండి. ఐడి నెంబర్ మీద వచ్చి మీకేం అవసరమో, బలవంతం లేదు, ఫోర్స్ లేదు, నువ్వు ఇంతనే కొనాలని చెప్పేది ఏం లేదు. నీకేమి నచ్చితే అది వాడది. 450 ప్లస్ ప్రోడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర. 2 ప్రోడక్ట్లతో తయారైన మన కంపెనీ జస్ట్ 20 ఇయర్స్లో 450 ప్లస్ ప్రోడక్ట్స్ అయినాయి. ఒక 450 ప్లస్ ప్రోడక్ట్స్ వాడతాడు ఎవడన్నా? ఒక 5 రకాల డివిజన్ అయింది ఇక్కడ. ఇందాక చెప్పిన మేడం, హోమ్ కేర్ ఐటమ్ ఉంది, నిత్యావసర వస్తువులు, సబ్బులు, సరుకులు ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసరికి హెల్త్ సప్లిమెంట్స్. మరి చూడండి, ఇన్ని రోజుల సంది మనం ఏమైనా పౌష్టికాహారం వాడుతున్నామా సార్? ఇదే పౌష్టికాహార లోపం ఏంటంటే 10 ఏళ్ళకి మెచ్యూర్డ్ కావడం, 9 ఏళ్ళకి కావడం. అంటే మనం ఏం చేస్తున్నాం? పిజ్జా, బర్గర్లు, ఎగ్ పఫ్లు, థమ్స్ అప్లు ఇట్లాంటివి తెచ్చి పెడుతున్నాం మన పిల్లలకు. మనకు తెలియకుండా మనం ఏమనుకుంటున్నాం అంటే నేను రిచ్గా పెంచుతున్నాను నా పిల్లల్ని అనుకుంటున్నాం. రిచ్గా కాదు, పచ్చిగా పెంచుతున్నాం పిల్లల్ని. వాళ్ళ ఏమంటారు, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ మనమే కొని పెడుతున్నాం వాళ్ళకి. మనకు ఆల్టర్నేట్ లేదు కాబట్టి బిఫోర్ వెస్టీజ్ నేను కూడా వాడిపించిన మా పిల్లలకి, తెలిసింది కాబట్టి ఆపేసిన. వాడు గుట్టలు గుట్టలు దుంకుతాడు, వాడు మహేష్ బాబు గాడు.
అవసరమా మేడం గారు థమ్స్అప్ కోసం? సైలెంట్గా చెప్తే కూడా కొంటాం కదా మనం. వాడు తాగే వాటర్ బాటిల్ 1200 నుంచి 1400 ఉంటుంది ఒక్కొక్క బాటిల్. వాడు ఆఫ్టర్ ఆల్ ఒక 50 నుంచి 100 రూపాయల ప్రోడక్ట్ గురించి, వాడు ఒక కంపెనీలో తయారైన ప్రోడక్ట్ గురించి అడ్వర్టైజ్ చేస్తుండు. అది నేను లేకపోతే ఈ మేడమో చేసాడు నాకు గుట్టలు గుట్టలు తింటే దీన్ని ఏమైనా పిచ్చి ఇట్లా పట్టిందా, ఇట్లా దూకుతుందా అంటారు. అవునా కదా? Yes or no? మరి ఆయన ఒక ఫ్యాకల్టీ, ఆయన ఒక ఫేమ్ ఉంది, ఆయన ఒక హీరో. ఇంత పొరగాన్ని అడిగితే కూడా నేను మహేష్ బాబు అని చెప్తాడు. మరి ఆయన వాడుతుందా? వాడుతాడు. మరి మనతోటి వాడిపిస్తుంది కాబట్టి కంపెనీ మనకి డబ్బులు కడుతుంది. Yes or no? Next మరి ఆమె సమంత ఇట్లా గొడవ అలవాటుకొని వచ్చి మీ పేస్ట్లో ఉప్పు ఉందా అంటది. అవసరమా మేడం అంతా? ఎందుకంటే ఈ 30 నిమిషాల సీరియల్ ఏదైతే చూస్తున్నారో మన వాళ్ళు ఇంట్లో కూర్చొని, వాళ్ళు ఆ చూసే 5 నిమిషాల సీరియల్ కోసం 20 నిమిషాల యాడ్లు చూస్తున్నా మేడం. బాగా చెప్తారు చూడు మేడం, 7 గంటలకు ఏం సీరియల్ వస్తుందో. నాకు టీవీ చూసే అలవాటు అయితే లేదు, మా ఇంట్లో టీవీ లేదు అసలుకి. ఆమె మొగలి రేకులా అప్పుడెప్పుడో చూసినాం చిన్నప్పుడు. ఆ చూస్తుంటే ఆమె సమంత వస్తుంది. అది అక్కడ రాకముందుకే ఇది టీవీలో మా కిచెన్లో అంట్లు తోముకుంటా అంటే మీ పేస్ట్లో ఉప్పు ఉందా అంటది. ఇక్కడ అడ్వర్టైజ్ రాకముందుకే ఆమె నోట్లకెళ్ళి వాడుతుంటా అంటే అంత అడిక్ట్ అయిపోతారు అనమాట అడ్వర్టైజ్ కదా. మరి మన ప్రోడక్ట్లు కూడా ఇప్పుడు ఐశ్వర్య రాయను మహేష్ బాబును ఇవన్నీ చేస్తే మరి ఈ స్టోర్లు ఎందుకు, మీరందరూ ఎందుకు, నేను బట్టల షాప్ బంద్ చేసుకుని ఇటు దాకా ఎందుకు రావాలి? అవునా కదా మేడం? Yes or no? ఇక్కడ ఏంటంటే అంతిమంగా మనం చేయాల్సింది ఏంటంటే just change your shop, change your life. నేను అదే చేసిన. మా అర్చన చెప్పింది ఒక 6 నెలలు వాడొద్దు అన్నది. 6 నెలలు కాదు, నేను కంటిన్యూ చేస్తున్నా 2 నెలల నుంచి. మరి ఆ పరిచయం చేసింది వ్యక్తి, మరి నాకు నచ్చింది, మరి నేను షేర్ చేయాలా వద్దా? మా వదినలకి చెప్పిన, అమ్మలకి చెప్పిన, ఫ్రెండ్స్కి చెప్పిన, అందరికి చెప్పిన, వస్తాడు వస్తాడు, పోతాడు పోతాడు, నో ప్రాబ్లం. నాకు లక్ష ఎప్పుడైతే వచ్చిందో వాడైతే ఏ ఇది బాగా డబ్బుల పిచ్చి ఎక్కరా నాయన అంటే డబ్బులు వస్తున్నాయి కదా మేడం, నేను అప్పులోనికి ఇచ్చేది. ఇప్పుడు షాప్ మీదనే డిపెండ్ అయితే ఏమైతే అప్పులు పడతాయి, నా బంగారం పోయి బ్యాంకులో పడుతుంది. అవునా కదా? మరి అట్లా అట్లా కావద్దు, సైడ్ ఇన్కమ్ కావాలి నా ఆలోచనతో గట్టిగా కంకణం కట్టుకుంటే జస్ట్ నలుగురికి చెప్తే ఆ నలుగురు కాస్త 40 మంది అయ్యారు, 40 కాస్త 20 రోజులలో 177 మంది అయితే ఫస్ట్ చెక్ 90 రూపాయలు అని చెప్పినా కదా ఇందాక. జస్ట్ 20 రోజుల్లోనే నా మైండ్ సెట్ చేంజ్ చేసుకొని నలుగురికి షేర్ చేయడం వల్ల 18,750 రూపాయల చెక్ తీసుకున్నా. రెండో సిఎన్సి 4,000 4,000 8,000 కొనేదాకా 18,000 తీసుకున్నా మేడం. బాగుందా బాగాలేదా? నాకు అనిపించింది వద్దురా నాయన బట్టల షాపు ఎట్లా పక్కకెట్టాలి దీన్ని, నాకు ఉంది, నాకు స్కిల్స్ నేను అక్కడ ఏదో మోటివేషన్ చేస్తున్నా, 1000 రూపాయలకు తెచ్చి 1200లకు అమ్ముతాందుకు దాని కట్టలు కథలు స్టోరీ చెప్పాలి. ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ ఈ ఫ్యాన్సీ అది ఇది కుందన్ వర్క్ ఆ వర్క్ ఇది అంతా అవసరమా నాకు అనిపించింది. అట్లా మైండ్ సెట్ మార్చుకుంటే నేను 3 నెలల్లో నా సిఎంసి నేను తీసుకున్న లోప మేడం నేను గోల్డ్ డైరెక్టర్ అయ్యి 54,550 రూపాయలు చెక్ తీసుకున్నాను. మరి నేను తీసుకుంటే నా కింద వాళ్ళు ఊరుకుంటారా? ఏం లావణ్యక్క నువ్వే తీసుకుంటే నువ్వు మాకు ఇప్పియవు పైసలు అంటే ఇప్పియాలనా వద్దా? మరి నేను తీసుకుంటే 54,000 వాళ్ళకి ఇప్పిస్తే లక్ష వస్తుందా రాదా? మరి అలాగే కింద వాళ్ళకు ఒక ఆయనకు 98,000 ఇప్పిస్తున్నా, ఇంకొక ఆమె 76,000 తీసుకుంటుంది, ఇంకొక ఆయన 54,000 తీసుకుంటుండు, ఇంకో మేడం 39,000 తీసుకుంటుంది. అట్లా ఒక 10 మందికి నా అండర్లో ఒక 60 మందికి 2,000 నుంచి దగ్గర దగ్గర 98,000 వరకు ఇప్పించుకుంటూ నేను 1,08,000 తీసుకున్నా మేడం. నా కారు ఉంది, 2 కార్లు ఉన్నాయి, నాకు కారు అవసరం లేదు, అయినా కారు ఇచ్చింది నా కంపెనీ. తీసుకోవాలా వద్దా? మరి కార్లో తిరగాలంటే ఊరినే వద్దా? పెట్రోల్ 2,000 పోస్తేనే పోతుంది అది బయటికి. మరి నేను కార్ అచీవ్ అయినందుకు కార్ ట్రావెల్ ఫండ్ కూడా ఇస్తుంది. మరి అది రాజస్థాన్ కార్ ఇవ్వాలా వద్దా? ఇప్పుడు వీళ్ళే అంటారు మేడం కార్ తీసిన బైక్ మీద వచ్చినావు అంటారు, అంటారా అంటారా? మరి వాళ్ళ కోసం మన నేను కార్ తీయాలా వద్దా? కార్ తీసిన. మరి నిన్నటికి గ్రౌండ్ కంప్లీట్ అయింది. నేను దాదాపు ఒక 5 కోట్లు ఇన్వెస్ట్ చేసి ఇల్లు స్టార్ట్ చేసినాం మొన్ననే. విల్లా కడుతున్నాము ఆదిబట్ల దగ్గర, మీకు తెలిసి ఉండొచ్చు. ఒక 1,23,000 గజం అది ప్లాట్, అంటే గజం సారీ. అట్లా 1,28,00,000 అయింది ఆ ప్లాట్కి. నేను ఒక 5 నుంచి 8 కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్న ఇల్లు కట్టడానికి. 2026లో కంప్లీట్ అయిపోతుంది నా ఇల్లు. మరి ఆ లోపు నాది ఒక నేను అనుకుంటున్నా ఈ డిసెంబర్ వరకు 4 నుంచి 5 లక్షలు తీసుకోవాలని డిసైడ్ అయినా. 5 రాకపోయినా 4 అయితే వస్తాయి కదా మేడం. మన కిందలోకి ఇప్పియాలని నేను డిసైడ్ అయినా కాలేదా? మరి ఈ సంవత్సరం 4 లక్షలు అయితే నెక్స్ట్ మంత్ 4 లక్షలు వస్తాయా? 14,000 మంది ఉంటేనే లక్ష తీసుకుంటున్నా. మరి 30,000 మంది అయితే 2, 3 నుంచి 4 లక్షలు అంటున్నా. మరి ఇంకొక 1 ఇయర్ ఆగితే దాదాపు ఒక 50,000 నుంచి 60 మంది వస్తారు. 60,000 సారీ, 50,000 నుంచి 60,000 మెంబర్స్ వస్తారు. మరి నా చెక్కు పెరుగుతుందా తగ్గుతుందా? మరి 10 లక్షలు టార్గెట్ చేసుకోవచ్చు ఇక. మరి 10 లక్షలు నేను తీసుకుంటూ ఒక బెంజ్ కార్ నా ఇంటి ముందర ఉంటే నా అండర్లో ఒక 1000 మందికి డబ్బులు ఇప్పిస్తే బాగుంటుందా బాగుంటుందా? ఇక్కడ నేను ఏం చేసినా చెప్పాలి గట్టిగా. షాప్ చేంజ్ చేసిన, ఏం చేయలే, ఒక్క రూపాయి కూడా కట్టలే. మరి మిమ్మల్ని ఇక్కడ దాకా రమ్మన్న వాళ్ళు ఎవరన్నా డబ్బులు అడిగిరా మిమ్మల్ని? చెప్పాలి, ఏం లేదుగా. ఇప్పుడు బాహుబలి సినిమా రిలీజ్ అయింది, 100 రూపాయలు 200 టికెట్ పెట్టుకొని పోతాం, పిన్ డ్రాప్ సైలెంట్ కూర్చుంటామా కూర్చోమా? కట్టప్ప ఇంత కంప్లీట్ మీది అనే ఒక లాస్ట్ స్క్రోల్ ఇచ్చారు. అబ్బా సెకండ్ ఆప్షన్ ఎప్పుడు వస్తుందో అని ఒక 2 ఏళ్ళు ఎదురు చూసినాం. చూసినామా లేదా? అదే ఓపిక ఈడ వచ్చి కూర్చుని కదా, 1 ఇయర్ వెయిట్ చేయండి, 1 ఇయర్ వెయిట్ చేయండి. ఏం చేస్తారు లీడర్లు, ఏం చేస్తారు? లావణ్య మేడం 1,08,000 నాకు రేపు 10 తారీఖు పడతాయి. 1,10,000 కావచ్చు, 15 కావచ్చు, 20 కూడా కావచ్చు. సరే, నాకు 1,10,000 20 కాదు, డిసెంబర్ గోల్ ఉంది నాకు. ఇప్పుడు ఎంతనన్నా రాని నో ప్రాబ్లం. ఒక లక్ష సంపాదించాలంటే నా బట్టల షాప్లో మినిమం ఒక 25 లక్షల ట్రాన్సాక్షన్ జరగాలి నెలకు. అయితే రాసా శూన్యమాసం, ఇది నీడ మాసం. పిల్లలు ఎక్కడ పిల్లలు అక్కడ అమ్మగారి ఇళ్ళకి వెళ్ళిపోయారు. గిరాకీ అవుతుందా? రోజు 40-50 వేలు అయ్యే కౌంటర్ 25,000 30,000 పడిపోయింది. లాసా లాభమా? నష్టంలోనే నడుస్తుంది ఇప్పుడు నా షాపు. అయినా కూడా ఒక 2 ఏళ్ళ కింద మస్తు భయం అయ్యేది నాకు, అమ్మ ఎట్లా రా నాయన, నా ఆస్తులు పోతాయేమో, ఎకర భూమి అమ్మాల్సి వస్తుందేమో అనిపించేది. ఇప్పుడు అనిపిస్తుందా? లేదు. మా ఆయనకి చెప్తున్నా పొద్దున, టెన్షన్ అడగను, మనకు వెస్టేజ్ ఉంది, నువ్వేం బాధపడకు. చెప్పొచ్చా? చెప్పొచ్చా? సార్ ఇవన్నీ నా మాటలు ఏదో మజాక్ మాటలు కాదు, నేను కావాలని చెప్పట్లేదు. రియల్లీ ట్రస్ట్, ఇది direct selling very super business, number 1 business. మీరు ఎంత కష్టపడినా బయట ప్రతిఫలం లేదు. ఇక్కడ ఒక 1 ఇయర్ నిలబడండి, 1 ఇయర్ నిలబడితే నాకన్నా నేను పార్ట్ టైంలోనే లక్ష తీసుకున్నా, మీరు ఫుల్ టైం తిరిగితే 2 లక్షలు తీసుకుంటారు. అంత దమ్ముంది. ప్రపంచంలో మట్టి ఎంత ఉందో పైసలు అన్నీ ఉన్నాయి మన వెస్టేజ్లో. 3 జనరేషన్, నేను లేకపోతే మా ఆయన, మా ఆయన లేకపోతే నా కొడుకు, వాడు లేకపోతే వాని కొడుకు తినేంత దమ్ముంది వెస్టేజ్లో. చేద్దామా వద్దా? మనం బట్టల షాపులు ఉండాలన్నా వెస్టేజ్లో ఉండాలి? Thank you, wish well.